శ్రీమాత్రే నమః. అందరూ నమస్కారం అండి. ఈరోజు మనము వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. వృశ్చిక రాశి వారికి మే 22 అనగా గురువారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే వృశ్చిక రాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయటం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ యొక్క వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క జీవితం జరగబోయేటువంటి శుభవార్తలను ఆశ్చర్యం కలిగించే ఆ వార్త ఏమిటో తప్పకుండా తెలుసుకుందాం. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి చూడండి, అప్పుడైతే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఇప్పుడు వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందామండి. రేపటి రోజున వీరికి ఏ విధంగా ఉండబోతుందో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కానీ మనం కానీ గమనించినట్లయితే కనుక మీరు చాలా సరదాగా ఉంటూ చుట్టుపక్కల వారితో చాలా సంతోషంగా ఉంటారు. అలాగే మంచి ఆకర్షణీయమైన రూపాన్ని కూడా కలిగి ఉంటారు. చూడ్డానికి అందంగా ఉండటమే కాకుండా ఇతరులపై ఆధారపడి జీవించడానికి అస్సలు ఇష్టపడరు. స్వేచ్ఛను కోరుకుంటారు. అయితే ఎవరిని వ్యతిరేకించరు. అలాగే పరిస్థితులకు తగిన విధంగా మీరు మీ మనస్తత్వం మార్చుకునే సత్తా వారికి ఉందన్నమాట. ఇక ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో స్వతహాగా చాలా ఎమోషనల్గా, పైకి మాత్రం చాలా గంభీరమైనట్లు కనిపిస్తారు. ఇక వీరు తాము చెప్పినట్లు మాటనే వింటారు. వీరికి కొంచెం మొహమాటం కూడా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవాలి. అయితే దీని కారణంగా కొన్ని కొన్నిసార్లు ఏంటంటే వీరికి కాస్త ఇబ్బందులు కూడా ఎదురవుతూ ఉంటాయి. అయితే కష్టపడి పనిచేసినటువంటి స్వభావం కలవారు ఈ వ్యక్తులను చెప్పుకోవాలి. క్రమశిక్షణతో చాలా చక్కగా ఉంటారు. చాలా మృదువుగా మాట్లాడతారు. ఇక దీని కారణంగా ఇతర వ్యక్తులకు చాలా సులభంగా ప్రభావితం కాకుండా చేస్తారు. ఇక ఈ రాశి వారికి జ్ఞాపక శక్తి కూడా అధికంగా ఉంటుంది. ఆచార వ్యవహారాల్లో చాలా నిజాయితీగా ఉంటారు. వీరికి ఉన్నటువంటి సంకల్ప సిద్ధి అద్భుతమని చెప్పుకోవాలి. ఎన్ని ఆటంకాలు కలిగినా వీరు అనుకున్నటువంటి పనిని దిగ్విజయంగా పూర్తి చేస్తారు. అంటే ఓటమిని అంగీకరించరు. అలాగే ఈ రాశి వారు ఎవరికైనా ప్రతిఫలం ఆశించకుండా సహాయం కూడా చేయాలని చెప్పి భావిస్తూ ఉంటారు. ప్రతి విషయాన్ని కూడా స్వయంగా వీరికి వీరు తెలుసుకొని వీరికి తోచిన విధంగా చేస్తూ ఉంటారు. ఇక ఎవరైనా సలహాలు ఇస్తే వీరికి ఆ సలహాలను తప్పకుండా పాటిస్తారు. అలాగే ఏదైనా ఒక పనిని ప్రారంభిస్తే దాన్ని అంతు చూడందే విడిచిపెట్టరు. అలాగే ఈ రాశివారు మధ్యవర్తి సంతకాలు, ఇతరులకు హామీలు ఉండటం ఇలాంటి వీరికి కొంచెం నష్టాన్ని కలిగించే అంశాలు. కాబట్టి ఇలాంటి విషయంలో కొంచెం తప్పకుండా మీరైతే జాగ్రత్త వహించి తీరాల్సిందే. ఇతరులను త్వరగా నమ్మి మోసపోతూ ఉంటారు. ఆపదలో ఉన్నటువంటి స్త్రీలను ఆదుకొని ఇబ్బందులు కూడా గురవుతూ ఉంటారు. అలాగే కొంతమంది మనస్తత్వం మనం చూస్తూ ఉంటాం కదండి, ఏంటంటే వారికి సంబంధించినటువంటి కొన్ని పర్సనల్ విషయాలను ఎవరితో చెప్పరు. కొంతమంది చెప్పారనుకోండి, ఇతర వ్యక్తుల గురించి ఏమాత్రం ఒక విషయం తెలిసినా కూడా దాని గురించి నలుగురికి నాలుగు మాటలు జోడించి మరీ చెప్తారు. అయితే ఈ రాశి వారు అటువంటి స్వభావం వీరికి అస్సలు ఉండదు. ఇక వేరే వాళ్ళ విషయాలను ఎవరైనా కానీ వీరికి చెప్తే చాలా సీక్రెట్గా దాచిపెడతారు. అలాగే ఈ రాశి వారితో అతిగా విశ్లేషించినటువంటి తత్వము, తొందరపాటు చర్యలు అతిపెద్ద బలహీనతలుగా ఉంటాయి.
ముందు వెనుక ఆలోచించకుండా వీరు అనుకున్నదే నిజమేనని చెప్పి నమ్మేటువంటి మనస్తత్వం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా తీవ్రమైనటువంటి ఒత్తిడి, అశాంతికి గురవుతూ ఉంటారనమాట. అయితే రేపటి రోజున వీరి జీవితం చూసినట్లయితే వ్యాపార రంగంలో వీరు ఎవరైతే ఉన్నారో ఈ రాశి వాళ్ళు వారికి చాలా చక్కగా మంచి లాభాలు అయితే రేపటి రోజున వీరు గడించబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే కొత్త వ్యాపార కార్యకలాపాలు కూడా ప్రారంభించినటువంటి ఆసక్తి మీరు ఎక్కువగా పెరుగుతుంది. చేపట్టినటువంటి పని మీద ఆసక్తి చూపించడం వలన రేపటి రోజున మీకు మంచి విజయాలు అయితే పొందేటువంటి అవకాశం అయితే ఉంది. ఇక మీరు ధనవంతులయ్యేటువంటి అవకాశాలు కూడా ఉందండి. చేపట్టినటువంటి ఏ వృత్తి అయినా అంకిత భావంతో మీరు రేపటి రోజున చేయబోతున్నారు. దీని వలన ఆయా రంగాల్లో ఉన్నత స్థానానికి కూడా మీరు ఎదగబోతున్నారు. జీవిత గమనంలో సైతము ముక్కుసూటి తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ విధంగా మీరు మీ జీవితంలో కొన్ని ఒడిదుడుకులకు, సమస్యలు ఇవన్నీ కూడా ఉన్నప్పుడు కూడా జీవితం మీకు చాలా సాదాసీదాగా సాగిపోతూ ఉంటుంది. ఉద్యోగపరంగా నిజాయితీగా నడవడానికి ఎన్నో రకాలుగా మీరు చేసినటువంటి ప్రతి ప్రయత్నం కూడా మీకు రేపటి రోజున మంచి ప్రశంసల వర్షాన్ని కురిపించబోతుంది. అంటే మీ ప్రయాణికారాల నుండి మీ నుంచి అంటే చాలా రోజుల నుండి మీరు ఏదైతే నిజాయితీగా మీ పనుల్లో మీరు సక్రమంగా పనిని సాగిస్తున్నప్పుడు కూడా ఇప్పటి వరకే ఎవరు కూడా మిమ్మల్ని మీ పనిని మెచ్చుకోవడం లేదనో, లేదంటే మీకు తగినటువంటి లాభాన్ని మీకు రాకుండా చూస్తున్నారనో ఇలా బాధపడుతూ ఉండుంటారు కదా. ఈ రాశి వాళ్ళు అలాంటి వారికి ఉద్యోగపరంగా మీరు అన్ని రోజుల నుంచి మీరు ఏ విధంగా అయితే నిజాయితీగా పనిచేస్తారో ఆ పనితీరును మీ పై అధికారులు కూడా తప్పకుండా మెచ్చుకొని మీ యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని మీకు తప్పకుండా ఇస్తారు. ఇలా కొన్ని కొన్ని సందర్భాల్లో రేపటి రోజున మీరు కొన్ని విచిత్రమైన సంఘటనలు ఉన్నా కూడా మీ పై అధికారులు మీకు ప్రమోషన్, ఇంక్రిమెంట్స్ లాంటివి ఇస్తారని తెలుసుకోవాలి. మరియు ముఖ్యంగా ఈ వృశ్చిక రాశి వారికి వ్యాపార పరంగా చాలా కలిసి రాబోతుందని చెప్పుకోవాలి. ఎక్కువగా ఇంట్రెస్ట్స్ కూడా చూపిస్తూ ఉంటారు. అయితే ఒక స్త్రీ అనుకోవచ్చు, లేదంటే ఒక మహిళ కావచ్చు, ఎవరైనా కానీ మీ జీవితంలో ఈ వ్యక్తి అనేది కీలకమైన పాత్రనైతే రేపటి రోజున పోషించబోతుంది. అంటే చాలా రోజుల నుండి మీపై పెట్టుకున్నటువంటి ఒక కోపాన్ని ఆమె ఒక పగగా మీ మీద చూపించబోతుంది. చాలా రోజులుగా అంటే ఏంటంటే కొంతమంది మీరు ఏదైనా ఒక పని చేస్తామండి, మన యొక్క పనిని చూసి వాళ్ళు ఏ విధంగా అయితే వాళ్ళు పొగిడి వాళ్ళే ఉంటారు. కొంతమంది వాళ్ళ పైకి అప్రిషియేట్ చేసినా కూడా లోపల కుళ్ళుకుంటూ ఉంటారనమాట. వీడికి ఇలా కాకపోతే బాగుండు, అసలు ఎందుకు అయ్యిందో, మనకు జరగకుండా వీడికి ఎందుకు ఇలా జరగాలి, ఇలా ఈ విధంగా లేనిపోని కుళ్ళు కుతంత్రాలు చేస్తూ ఉంటారు. ఈ విధంగా మన పని చేసేటువంటి చోట కావచ్చు, ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, ఇలా ఎక్కడైనా మన వ్యాపారం చేసే చోట కావచ్చు, ఒక మంచి కోరుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో చెడు కోరుకునేటువంటి వ్యక్తులు కూడా ఉంటారు. అలాగే మీ చెడు కోరుకునే వ్యక్తి ఒక వ్యక్తి మీపై విపరీతమైన పగను పెంచుకుంది, అయినప్పటికీ మీరు వారిని గుర్తించలేకపోతున్నారు. అయితే రేపటి రోజున మీరు తప్పకుండా మీ యొక్క అంటే మీ ఆర్థిక స్థితుల ప్రభావం కానీ లేదంటే ఏదైనా కానీ మిమ్మల్ని కొంచెం హై రేంజ్లో రేపటి రోజున మీ పొజిషన్ చూసి ఆమెకు ఉన్నటువంటి చాలా రోజులు ఉన్నటువంటి ఒక పగ రేపటి రోజున ఏదో ఒక సందర్భంలో అయితే మీరు తెలుసుకోగలుగుతారు. అలా ఏదో ఒక విధంగా మీరు ఆ సందర్భాన్ని బట్టి అంటే ఆమె మీపై పెట్టుకున్నటువంటి ఆ పగను రేపటి రోజున మీరు చూడబోతున్నారని చెప్పుకోవాలి. ఈ విధంగా ఎవరనేది కూడా రేపటి రోజున మీరు తెలుసుకుంటారు. ఇక కొంతమంది మనస్తత్వము ఏ విధంగా ఉంటుందంటే, కొంతమంది మనం మోసం చేసిన పర్వాలేదు, వాళ్ళు బిహేవియర్ ఎలా ఉన్నా పర్వాలేదు, వాళ్ళతో మాత్రం మనము అలా అవ్వాల్సిందే, వాళ్ళతో మాట్లాడకుండా మనకు రోజులు డే అనేది గడవదు అన్నమాట ఎలా అంటూ ఉంటారు కొంతమంది. అయితే మీరు కనుక అలా తప్పు మీద తప్పు చేస్తూ ఉంటే మాత్రము మీకు తెలిసినా కూడా ఎదుటి వ్యక్తి ఎలాంటి వాడు, మిమ్మల్ని ఎలా అంటే వారికి మన మనసులో మీ గురించి ఎలాంటి ఒపీనియన్ అనేది ఉంది అనేది వాళ్ళు బిహేవ్ చేస్తూ ఉంటారని తెలుసుకున్నారనుకో, మీరు దూరంగా పెట్టడం అయితే మంచిదండి. మీరు కానీ దూరం పెట్టకపోతే ఆ మనిషి ద్వారా మీకు చాలా అనే కీడైతే జరగబోతుంది. కాబట్టి ఈ అంశాలు కొంచెం మీరు తగినటువంటి జాగ్రత్తలు అయితే తీసుకోండి. ముఖ్యంగా మీ జీవిత సంబంధించినటువంటి సంఘటన జరిగేటువంటి అవకాశాలు రేపటి రోజు కనిపిస్తున్నాయి. అంటే మీ శత్రువు ఎవరైతే మీపై పగబట్టుకున్నారో వాళ్ళు తప్పకుండా ఎవరనేది మీకు అర్థం కావడానికి ఒక సంఘటన జరిగేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఆ సంఘటన ద్వారా మీరు అర్థం చేసుకుంటారు. ఎవరి దగ్గర గురించి మీ నెగిటివ్ ప్రచారం చేస్తారో ఆ విన్నటువంటి వ్యక్తి మీ దగ్గరకు వచ్చి ఆ విషయాన్ని చెప్పడం అంటే గుడ్డిగా నమ్మేటువంటి వ్యక్తులు వారి వల్ల మీరు మోసపోయారని చెప్పి ఏదో ఒక సంఘటన ద్వారా మీరు అర్థం చేసుకుంటారు. అలాగే మీరు కొంతమంది వ్యక్తులను ఎంతవరకు నమ్మాలి, ఎంతవరకు నమ్మకూడదు అనేటువంటి విషయాల్లో జాగ్రత్త పడకపోతే మాత్రము రాబోయేటువంటి ఫ్యూచర్లో ఏదైనా ఒక రోజులో మీరు కొంచెం వారి వలన ఇబ్బందులు ఫేస్ చేసేటువంటి సూచనలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాంటి వాళ్ళతో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండకపోతే మాత్రం ఫ్యూచర్లో మీకు మీరుగా మీ కన్నును మీరే మీ చేతితో మీరే పొడుచుకున్నట్టు వారు అవుతారు. కాబట్టి మిమ్మల్ని శత్రువుగా భావిస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ వెనకాల గోతులు తవ్వుతున్నటువంటి వ్యక్తులు, మీ పరువు ప్రతిష్టలకు భంగం కలిగించినటువంటి ఆ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిని తప్పకుండా మీరు దూరం పెట్టండి. వాళ్ళు ఎవరనేది మీకు క్లారిటీ వచ్చిన తర్వాత కూడా మరలా వారిని మీ దగ్గర రాణిస్తే మాత్రము పూర్తిగా మీరే నష్టపోయే వారు అవుతారు. కాబట్టి ఈ విషయంలో కొంచెం తగు జాగ్రత్తలు తప్పకుండా తీసుకోండి. చాలా కీలకమైన రోజుగా రేపటి రోజున చెప్పుకోవచ్చు. ఈ విధంగా వృత్తి వ్యాపార పరంగా అన్ని రకాల వారికి రేపటి రోజున అనుకూలంగా మీకు చాలా చక్కగా ఉంటుంది. మీరు హనుమాన్ చాలీసా పఠించుకోండి. వీలైనంతగా మీ శక్తి మేరకు దాన ధర్మాలు ఎవరికైనా చేసుకోండి. అపారమైనటువంటి మంచి పుణ్యఫలం మీరు ఖచ్చితంగా పొందుతారు. ఇక ఈ మీ జీవితంలో మరిన్ని శుభఫలితాలను ఇంకా ఎక్కువ ఎక్కువగా పొందాలని చెప్తే మాత్రం అనుకుంటే మాత్రం గోమాతను తప్పకుండా సేవించండి. సకల దేవతా స్వరూపం కాబట్టి గోమాతను మీకంతా కూడా రేపటి రోజున మంచి జరగాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ తెలుసా వృశ్చిక రాశి జాతక ఫలితాలను తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for the watching.